Hello, good evening. నేను మీ కరోనా కామేష్ని. వచ్చేసింది వచ్చేసింది బాబోయ్, కరోనా వచ్చేసింది బాబోయ్. ఇలా అందరూ భయపడటం, ప్రచారం చేసుకోవడమే కానీ ఎవరు మాస్కులు వేసుకోరు, శానిటైజర్లు వాడరు, సోషల్ డిస్టెన్స్ అస్సలు పాటించరు. ఈరోజు మొత్తం కేసులు చూసుకుంటే వెయ్యి మూడు వందల డెబ్బై ఒకటి. ఓహో, వెయ్యి దాటేశారండోయ్. కంటైన్మెంట్ జోన్ చూసుకుంటే ఐదు, అలాగే హోమ్ ఐసోలేషన్ చూసుకుంటే రెండు వందల నలభై, మొత్తం డిశ్చార్జ్ అయిన వాళ్ళ సంఖ్య చూసుకుంటే రెండు వందల పదకొండు, మొత్తం యాక్టివ్ కేసులు వెయ్యి మూడు వందల డెబ్బై ఒకటి. ఇంకా నగరాలు మండలాలు చూద్దామా? కాకినాడ నగరం మూడు వందల రెండు, కాకినాడ రూరల్ యాభై ఐదు, రాజమండ్రి సిటీ నూట అరవై తొమ్మిది, రాజమండ్రి రూరల్ ముప్పై ఐదు, రావులపాలెం ఇరవై, అమలాపురం ఇరవై నాలుగు, మండపేట ముప్పై ఒకటి, పిఠాపురం పన్నెండు, సామర్లకోట పన్నెండు, కిర్లంపూడి పది, అనపర్తి ముప్పై మూడు, ఆలమూరు ఇరవై ఐదు, అల్లవరం పద్దెనిమిది, కాజులూరు ముప్పై రెండు, కపిలేశ్వరపురం ముప్పై నాలుగు, కరప ముప్పై, కొత్తపల్లె పద్దెనిమిది, కొత్తపేట ఇరవై ఏడు, ముమ్మిడివరం పద్నాలుగు, పి గన్నవరం పంతొమ్మిది, పామర్రు నలభై, పెదపూడి ముప్పై, పెద్దాపురం ఇరవై ఒకటి, రామచంద్రాపురం యాభై ఎనిమిది, రాయవరం ఇరవై ఒకటి, శంఖవరం పన్నెండు, తుని ముప్పై రెండు, యు కొత్తపల్లె ఇరవై ఒకటి, ఉప్పలగుప్తం ముప్పై ఆరు, ఏలేశ్వరం పదకొండు. బయట జిల్లాల నుంచి వచ్చిన వారు నలుగురు. మొత్తం చూసుకుంటే వెయ్యి మూడు వందల డెబ్బై ఒకటి. లెక్క సరిపోయిందా? ఏంటి నగరాలు మండలాలు తగ్గాయి అనుకుంటున్నారా? నేనే తగ్గించాను. ఎందుకంటే నా రేంజ్కి మినిమం పది పైన ఉండే వాళ్ళైతే ఓకే, కానీ మరీ ఒకటి రెండు మూడు నాలుగు వచ్చిన వాళ్ళని అసలు మా ఫ్యామిలీలో పెద్ద లెక్క చేసుకోమండోయ్. మొత్తం మినిమం పది పైన ఉండే వాళ్ళ లిస్ట్ మాత్రమే చెప్పాను. నేను మన ఈస్ట్ గోదావరి జిల్లా ప్రజల్ని దయించి కోరుకునేది ఒకటే ఏంటంటే, దయచేసి మీరు ఇలాగే శ్రమించి కష్టపడి మాస్కులు వేసుకోకుండా, శానిటైజర్స్ వాడకుండా, సోషల్ డిస్టెన్స్ అనేది పక్కన పెట్టి, గవర్నమెంట్ మాటల్ని మట్టుబెట్టి మా ఫ్యామిలీలోకి రోజుకి వెయ్యి మంది ఇలాగే వచ్చి చేరిపోయారనుకోండి, నా వ్యాపారం అయితే సాఫీగా జరిగిపోతుంది. ఏమంటారు? మీరు మీ ఫ్యామిలీతో ఉంటే ఏముంటుంది చెప్పండి? అదే కరోనా ఫ్యామిలీకి వచ్చారనుకోండి, ఆ కిక్కే వేరండి బాబాయ్. కాబట్టి మర్చిపోకుండా మన టార్గెట్ రోజుకి వెయ్యి మంది అంటే అంత నిర్లక్ష్యంగా మీరు వ్యవహరించాలి. ఎంత నిర్లక్ష్యంగా అంటే గవర్నమెంట్ ఎంత చెప్తుందో దానికంటే ఆపోజిట్గా అంత నిర్లక్ష్యంగా మీరు పాటిస్తేనే కరోనా ఫ్యామిలీలోకి వచ్చి చేరిపోగలరు. అర్థమైంది కదా? ఏంటి నిర్లక్ష్య భావనతో మీరు పనిచేయాలి. మాస్కులు వాడకండి, శానిటైజర్స్ వేసుకోకండి, సోషల్ డిస్టెన్స్ పాటించకండి. అప్పుడే మీరు కరోనా ఫ్యామిలీకి వెళ్తారు. ఇవన్నీ వేసుకున్నారనుకోండి హ్యాపీగా మీ ఫ్యామిలీతోనే ఉంటారు. అదే వేసుకోలేదనుకోండి కిక్కుగా కరోనా ఫ్యామిలీలో ఉంటారు. మీరే చూస్ చేసుకోండి. రేపు ఎంతమంది మా బారిన పడబోతున్నారో చూద్దాం. ఉంటాను, బాయ్ బాయ్.
దయచేసి గమనించండి, మేము కరోనాను ఎంకరేజ్ చేయట్లేదు, గవర్నమెంట్ని కించపరచట్లేదు, జనాల్ని తప్పుదోవ కూడా పట్టించట్లేదు. కరోనా మీద జనాలకి అవేర్నెస్ రావడం కోసం వేరే మార్గంలో మేము అవేర్నెస్ అనేదాన్ని తీసుకొస్తూ వాళ్ళ రిపోర్ట్ అనేదాన్ని మేము వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. వీళ్ళని భయభ్రాంతులు చేసే వాళ్ళ కంటే కూడా వేరే దారిలో వెళ్ళి వాళ్ళని ఎడ్యుకేట్ చేయటమే మా యొక్క లక్ష్యం. అంతేగాని గవర్నమెంట్ కించపరచట్లేదు, జనాల్ని తప్పుదోవ పట్టించట్లేదు. ఈ విషయం మీరు గమనించాలి.